Hello everyone, welcome back to Sandhya's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బేక్ చేసే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే sweet recipe అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ వేసేసుకుంటున్నాను. సూజీ రవ్వ అని కూడా అంటారు కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ రవ్వను వేపుకోవాలి. రవ్వలో ఉన్న పచ్చివాసన పోయి బాగా వేగాలండి. ఇప్పుడు చూడండి, రవ్వ వేగిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. నేను ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, ఒక కప్పు రవ్వకి 2 కప్పుల పాలు పోసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, ఒక కప్పు షుగర్ తీసేసుకుంటున్నాను. షుగర్ ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. స్టవ్ని సిమ్లోనే పెట్టేసుకొని షుగర్ని కరిగించేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి క్యారమిల్ కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ కరిగించేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా కరిగిపోతుంది కదా. కలర్ చేంజ్ అయిపోయింది చూడండి, షుగర్ కరిగిపోయి క్యారమిల్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి మా నానబెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని వేసేసుకుంటున్నాను. స్టవ్ని సిమ్లోనే పెట్టేసుకొని ఈ క్యారమిల్లో రవ్వ మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. కొద్దిగా చిటికెడంత సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. ఈ స్వీట్ కొద్దిగా నెయ్యి ఎక్కువనే పడుతుందండి. నెయ్యి వేసేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే ప్యాన్ సపరేట్గా అయ్యేంతవరకు కలుపుకోవాలి. చూడండి, ప్యాన్ సపరేట్గా అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక కేక్ బౌల్ తీసేసుకొని దాన్ని కొద్దిగా నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా గార్నిష్ చేసేసుకోవాలి బాదంతో. మనం ప్రిపేర్ చేసేసుకున్న స్వీట్ని ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. సమానంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా అంతా సమానంగా స్ప్రెడ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి చల్లారేంత వరకు. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక బౌల్ తీసేసుకొని డిమోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇలా డిమోల్డ్ చేసేసుకొని మీకు నచ్చినట్టు పీసులు కట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడం అనేది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.